యోబు 34వ అధ్యాయము, యోబు 34వ అధ్యాయము 14 వచనం 15 వచనం. అందరూ బైబిల్ తీయండి, అందరూ బైబిల్ తీయండి.
యోబు గ్రంథం 34వ అధ్యాయము 14, 15.
యోబు గ్రంథం 34వ అధ్యాయం 14, 15 వచనాలు.
ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొనిన ఎడల,
ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకుని ఎడల,
తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకొనిన ఎడల,
తన శ్వాస నిశ్వాసములను తిరిగి తన యొద్దగా తీసేసుకుంటాడు.
శరీరులందరూ ఏకముగా నశించెదరు.
శరీరులందరిలో ఉన్న ఆ ఊపిరిని మరలా ఆయన రివర్స్ లాక్కున్నాడు అనుకోండి, మనుషులంత నరులు, నరులో ధూళి. చదువునైనది,
నరులు మరలా ధూళి అయిపోవుదురు.
నరులు మరలా ధూళి అయిపోతారు. శాలిపూర్ కనిపించింది ఎప్పుడు మీకు? బడికెళ్ళి చదవనవసరం లేదర్రా. మా జాన్సన్ అల్లుడు గారు ఉన్నారు ఇక్కడ. ఆడ పిల్లల్ని బడికి పంపడండి. అక్కడెందుకు పిల్లలు ఏదో నేర్పించేస్తారు అంటాడు. అలా అయినా ఎప్పుడు మీకు మీటింగ్లోని ఊరి మీద తిరుగుతున్నాడు, పిల్లలకి నేర్పించడు. ఎలా మరి? మీకు అర్థమైందండి? బయటికి వెళ్తే లోకజ్ఞానం ఎక్కిపోద్దంటే ఇంటి దగ్గరుండి దేవుని జ్ఞానం వాళ్ళకి ఎక్కించావు అన్నాడా? అన్నాడా? అన్నాడండి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6వ వచనము.
6వ అధ్యాయము 6వ వచనం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6వ వచనం.
ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 6వ వచనము.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు ఇశ్రాయేలీయులారా, ముందు మీ హృదయంలో వీటిని ఎక్కించుకోండి.
నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి
నీ కుమారులకు వాటిని చదివించండి, జ్ఞాపకం చేయండి అనలేదు, అభ్యసింప చేయండి. కంఠస్థ అభ్యసింప చేయండి.
లెర్నింగ్. నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును,
నీ ఇంట కూర్చున్నప్పుడు, తోవను మీ అబ్బాయిని తీసుకెళ్ళేటప్పుడు, ఒక ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టినప్పుడు, మళ్ళా తెల్లవారు లేచేటప్పుడు బడేదండి.
పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
ఇంకా బడేది. మా వాడినండి చైతన్యలో జాయిన్ చేసామండి. ఆహా. మా వాడినండి నారాయణలో జాయిన్ చేసామండి. క్రైస్తవులు అందులోనే జాయిన్ చేస్తున్నారు వాళ్ళ పిల్లల్ని, తెలియని వారు అందులోనే జాయిన్ చేస్తున్నారు ఆ పిల్లల్ని. మరి మా దగ్గర ఎవరు జాయిన్ చేస్తారండి? ఎవరు లేరండి, ఈగలు తోలుకుంటున్నాం. ఒక ఆయన అంటాడు, ఏమండి బైబిల్ అన్నం పెడుతుందా అని అడిగాడండి ఒకసారి. పిచ్చివాడా, ప్రకృతిని గజగజలాడిస్తున్న మాట బైబిల్. ఆఫ్టర్ ఆల్ రొట్టె గురించి ఆలోచిస్తున్నావా? ఇది సైతాన్ చెప్పిన మాట అండి. ఇది సైతాను యేసుప్రభు దగ్గరికి వెళ్ళింది. 40 రోజులు కదా ఉపవాసం ఉన్నాడు. ప్రేమ ఎక్కువైపోయేదానికి ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఎందుకయ్యా కొండ ఎలా దిగుతావు, స్లిప్ అయిపోయి పడిపోవా? 40 రోజులు కదా ఫుడ్ లేదు నీకు, నో ఫుడ్ నో వాటర్. ఇగో ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తిను. ఏడు గొప్ప అడ్వైజ్ ఇచ్చింది.
మత్తయి సువార్త
నువ్వు తీసుకొచ్చి రొట్టె ఇవ్వలేకపోయావా, ఆయన చేసుకొని తినాలా? దెయ్యం ఎలాగుంది చూసారండి? దెయ్యం అక్కడే మీరు దాన్ని పట్టుకోవాలి. మీరు చాలా తెలివైంది. ఈ రాళ్ళు రొట్టెలుగా చేసి తిను. అప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, వినండి, మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం.
4వ వచనం. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకైన మనుష్యుడు రొట్టె వలనే బ్రతుకుతాడని సగం నుంచి సినిమా చూపించే వాళ్ళకు నువ్వు మనుష్యుడు రొట్టె వలన బ్రతుకుతాడు, కోటి విద్యలు కూటి కొరకే. అక్కడ నుంచి మనిషిని దెబ్బేసో పైకి రాకుండా. కోటి విద్యలు కూటి కోసమా? ఈ మాటలు చెప్పే ప్రపంచాన్ని నాశనం వైపు మళ్ళిస్తున్నావు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, రొట్టె ఉండాలి. ఆ రొట్టె ఎలా వస్తుందో నువ్వు చెప్పు, నీకు తెలుసది, కానీ నా పిల్లలకి చెప్పు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు, కానీ దేవుని నోట నుండి వచ్చు వలన ప్రతి మాట వలన మనిషి ఆకలి తీరుతుంది.
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన.
అది ఎలా తీరుతుందండి? ఇప్పుడు నేను మాట్లాడాను, మీ కడుపులో ఏమైనా నిండేయండి. ఆది కాండం మొదటి అధ్యాయం. ఆయన నోట నుండి వచ్చే మాట వలన ఏం వచ్చిందో ఒకసారి చూద్దామండి మనం.
11వ వచనం.
మొదటి అధ్యాయం ఆది కాండం 11వ వచనం.
దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము
దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలముచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక.
తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా.
ఆ మాట నేలను పండించింది, మీ ఆకలిని తీర్చింది. ఇది ఆకలి దగ్గర నుంచి మొదలెడుతుంది. ఆయన ప్రారంభం నుంచి చెప్పాడు. ఆ రోజు భూమిని పండించింది దేవుని మాట, రొట్టె కాదు బతికించటం. అది నెక్స్ట్ సెకండరీ థింగ్. అది దేవుని పిల్లలారా, what a wonderful Bible. మహాజ్ఞానం అండి ఇది, మహాజ్ఞానం. రేపు చెప్తానంటో తెలుసా, ఈ 6 అడుగుల ఈ దేహం కోసం ఇన్ని ప్రణాళికలు, ఇన్ని సూపర్ పవర్స్ ఉపయోగించి ఎందుకు చేశాడు ఇదంతా? ఈ బాడీ ఈ మట్టిలో కలిసిపోవడానిక, ఆ మంటల్లో మండిపోవటానిక?
కాదండి. There is a reason, there is answer that is only in the Bible, but not anywhere in the universe. God bless you. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేస్తాను, ఇంటికి వెళ్ళిపోతురు. కానీ రేపు తొందరగా ఇచ్చేయాలి. కన్వీనర్ గారు నాకు 8:30కి ఇచ్చేయాలి. చిన్నబాబు హాస్పిటల్ నుంచి ఫోన్ చేసాడండి, నోటు మాట రావట్లేదు ఆయనకి. డాడీ అన్నాడు. ఏనాయనా అలా మాట్లాడుతున్నావు అంటే, హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ అయ్యండి డాడీ. ఏమైంది నాయనా అన్న. బ్లాక్స్ 3 ఉన్నాయట డాడీ, అన్ని బ్లాకులు తొలగిపోయిన వస్తావన్నాను. మాట మాట అండి, మాట. నన్ను లోపల తీసుకెళ్ళిపోయారండి. కాగితాల మీద సంతకాలు పెట్టించారండి. ఆయన తర్వాత నాది బ్రెయిన్, ఆయనది గుండె, రెండు పెద్దవే. పిల్లలందరూ నా చుట్టూ వస్తున్నారు, ఏడు మోకాలు ఎడుతున్నారు. నేను టాటా చెప్పాను. ఎందుకర్రా మీరు అలాగా యెరూషలేము కన్యలా నా దగ్గర ఏడుస్తున్నారు? నన్ను భయపెట్టడానికి నేను లోనకెళ్తుంటే ధైర్యపరచడం అనేసి మీరు ఏడుచుకొని నన్ను సాగనంపుతున్నారంటే తిరిగి రాననా? అప్పుడు నా కొడుకుని దగ్గరికి పిలిచాను పిల్లల్ని. ఆపరేషన్ వీళ్ళు చేయటం లేదు, ఇద్దరు బ్రెయిన్ న్యూరాలజిస్టులు ఇద్దరు అటెండ్ అయ్యారండి, ఎనెస్థీషియా ఇద్దరు అటెండ్ అయ్యారండి, హార్ట్ గురించి ఇద్దరు అటెండ్. ఎందుకంటే 69 years అప్పటికి నాకు, అంటే 70 years కదండి. గుండె ఏమంటారు దాన్ని, గుండె సహకరించకపోవచ్చు, వాళ్ళ the medical language, గుండె సహకరించదు, ఏజ్ ఎక్కువైంది కనుక గుండె సహకరించకపోతే ఒకళ్ళ అని ఇద్దరు కార్డియాలజిస్టులు, ఇద్దరు న్యూరాలజిస్టులు, ఇద్దరు ఎనిస్థైజిస్టులు, ఇద్దరు ఈఎన్టీ స్పెషలిస్టులు. ఎందుకంటే ముక్కులో పడి ఉన్నాడు లేటెస్ట్ టెక్నాలజీలో ముక్కులో పడి బ్రెయిన్కు పడిన రంధ్రాన్ని మొయ్యాలి. చూడండి, అంతర్భాగాల్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. వీళ్ళు సరిగ్గా చేస్తారు చెయ్యరు, నాకు మనిషి మీద నమ్మకం లేదు. అప్పుడు నేను నా పిల్లలతో చెప్పాను, నా ఆపరేషన్ ప్రారంభం కాగానే దేవుడు తన భద్రతా వలయాన్ని పెడతాడు నాయన. Really I will come sure, don't worry అన్నాను. అంతే కదండి, దేవుడు దిగుతాడండి. ఎప్పుడు దిగాలి దేవుడు? దించాలి కదా దేవుడిని. నా గురించి దిగకపోతే ఈరోజు మీరు అంతా ఏమైపోతారు? మన విజయవాడలో వేలాది మంది ఏమైపోతారు? అంతకుముందు ఖమ్మంలో వాళ్ళు వేలాది మంది ఏమైపోతారు? చూసారా, వేలకు వేల మంది ప్రజలకు నేను కావాలి, మీకోసం నేను కావాలి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అని కిందకంటున్నాడు. నేను శరీరమందు నిలిచి ఉన్న మిమ్మును బట్టి అవసరమై ఉన్నది. నేను ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం, నేను శైనను నేను శరీరమందు నిలిచియుండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది.
నిలిచియుండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది.
వచ్చేస్తాను రా, నేను వచ్చేస్తాను, నా పిల్లల కోసం వచ్చేస్తాను. అదే నా కుమారుడు చిన్నబాబుతో చెప్పాను, నువ్వు వస్తావు. ఒక ప్రశ్న అడిగాను, నువ్వు బ్రతికితే ఏం చేస్తావని చెప్పాను. ఒక ప్రశ్న అడిగాను, దేవుని కోసమే బ్రతుకుతాను డాడీ అని బిఫోర్ ఆపరేషన్ మాట ఇచ్చాడు. అయితే నువ్వు వచ్చేస్తావు, హ్యాపీగా ఉండను. కళ్ళు మూసుకోండి ఆయన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీరెవరో మేమెవరో, విశ్వం ఏంటో, దీని వెనుకున్న రహస్యాలేంటో, ప్రణాళికలేంటో మీ పిల్లలు ఎంతో దూరం నుంచి, కరెంటు లేని, రోడ్లు సరిగా లేని ప్రాంతాల నుండి చీకటిలో వచ్చారు. ట్రాక్టర్ల మీద వచ్చారు, ఆటోల మీద వచ్చారు, బొలేరోల మీద వచ్చారు, మ్యాజిక్ల మీద వచ్చారు, మోటార్ సైకిళ్ళ మీద వచ్చారు, కార్లలో వచ్చారు, నడిచి వచ్చారు. మీ పిల్లలందరికీ మహాజ్ఞానాన్ని, వారి మనోనేత్రాలను తెరచి వాళ్ళలోనికి పంపించండి. మేము ఈరోజు బ్రతుకుతున్నది మీకోసం, ఈ పట్టణాన్ని కాపాడడం కోసం, ముఖ్యంగా ఈ దేశాన్ని, భారతదేశాన్ని క్రైస్తవ్యంపై జరుగుతున్న పోరాటం నుండి కాపాడటానికి సంఘములను, సంఘ కాపరులను, సేవకులను, సువార్థికులను, సంఘ పెద్దలను, సంఘ సభ్యులను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, కాపాడండి. వెళ్తుండగా క్షేమంగా వారి గృహాలకు చేర్చండి. రేపు ఇంకా ఇంకా ఎక్కువ సంగతులు మేము వినగలిగే భాగ్యం మాకు ఇవ్వండి. యేసునామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.